భ్రమరాంబికాష్టకం. రవిసుధాకర వహ్నిలోచన రత్నకుండలభూషణి ప్రవిమలంబుగ మమ్ము నేలడి భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవశిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక కలియుగంబున మానవులకు కల్పతరువైయుండవా వెలియు శ్రీగిరి శిఖరమందున విభవవై విలసిల్లవా నలినలోచన భక్తజనులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుగ నామంద్ర కొంకణ పుణ్యభూములయందున్ రంగుగా కర్ణాటకాంధ్ర మరాఠ దేశములందునన్ శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక అక్షయంబున కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షముసగడు కనక దుర్గవు మూల కారుణ శక్తివి శిక్ష జేతువు ఘోరబాముల శ్రీగిరి భ్రమరాంబిక ఉగ్రలోచన వరవధూమని యొప్పుగలిగిన భామిని విగ్రహంబులకిలను ఘనమైన వెలియు శోభనాకారిణి అగ్రపీఠములందు వెలసిన ఆగమార్ధ విచారిణి శీఘ్రమేదగ వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక నిగమగోచర నీలకుంతల నిర్మలాంగి నిరంజిని మిగువ చక్కని పుష్ప కోమలి మీననేత్రదయానిధి జగతిలో నా ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి శ్రీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక సోమశేఖరు పల్లవాదరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబున బాయకుండెడు నగులలేసిన నందిని సీమలో నా వినితికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక భూతనాదుని వామ భాగమున పొందుగా చేకొంటివి ఖ్యాతిగాను శ్రీశైలమున ప్రఖ్యాతి నెలకొంటివి పాతకమ్ములు బాలద్రోలుచు భక్తులను చేకొంటివి సీతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయన భామిని కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షం భంగిని వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరుల నిచ్చద ఎల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక.